హలో నమస్తే అండి, welcome to V L Vantallu. ఈరోజు మనం పచ్చిమిరపకాయలు, గ్రీన్ పచ్చిమిరపకాయలు, పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటాయండి, వాటితో మనం కర్రీ చేసి అయితే చూసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలు చూసి చాలా మంటగా ఉంటే ఎలా వండుకుంటాం కర్రీ అని అనుకోవద్దు. ఇవి అసలు మంటే ఉండవండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేస్తున్నానో ఒకసారి నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు ఆ విధంగా చేసుకొని చూడండి ఈ పచ్చిమిరపకాయల కర్రీ. ఈరోజు మన ఛానల్లో నేను ఈ పచ్చిమిరపకాయలతో కర్రీ చేసి మసాలా వేసి మీకు చేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. దాన్ని మజ్జికి ఇలా పోసి ఆయిల్లో వేయించానండి. గింజలు అయితే తీసేసాను, ఎందుకంటే అవి పేలుతాయండి టప టప అని, అవి మన ముఖం మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఆ గింజలను అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని పచ్చిమిరపకాయలని మొత్తాన్ని ఇలా వేయించుకొని, ఇలా వేయించుకున్నట్లయితే ఏమన్నా కారం కొంచెం ఉందనుకోండి అది పోతుంది. ఇంకా అసలు మీకు అసలు తిన్నప్పుడు అసలు కారం అయితే అసలు ఉండనే ఉండదండి. ఈ విధంగా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకొని మొత్తాన్ని పక్కనైతే పెట్టుకోండి. సూపర్ టేస్టీగా ఉండే కర్రీని అయితే ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నానండి. తప్పకుండా మీరైతే మాత్రం ఈ కర్రీని ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇదిగోండి, ఒక పాన్ తీసుకోండి. పాన్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు, వేగిన పచ్చిమిరపకాయలు తీసేసి పక్కన పెట్టుకున్నామండి. మూడు ఉల్లిపాయలు తీసుకోండి. మూడు ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసి ఈ విధంగా వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. ఉల్లిపాయ ఎంత వేగితే మీకు అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా రెండింటిని కూడా వేగనివ్వండి. ఇది ధనియాల పౌడర్ అండి. అర స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసాను. జీరా పౌడర్ కూడా ఒక అర స్పూన్ వేసాను. ఈ విధంగా ఈ రెండు పౌడర్లు కూడా వేయించినవి అండి. వేయించి పొడి తీసి పెట్టుకున్న పౌడర్స్. పసుపు పసుపు కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకున్నానండి. ఈ మొత్తాన్ని కూడా ఉల్లిపాయ పేస్ట్తో సహా వేయించుకుందాం. అంటే ఈ విధంగా మీరు వేయించుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేయించుకుందామండి. మంచి టేస్ట్గా ఉండే కర్రీస్లో ఇది ఒక కర్రీ అండి. మీకు మార్కెట్లో అమ్ముతూ ఉంటారు పచ్చిమిరపకాయలు. ఇవి పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటాయండి. అవి అవి కూర పచ్చిమిరపకాయలే అంటారు వాటిని. అవి తెచ్చుకొని ఈ విధంగా చేసుకోండి. టమాటోలు ఒక నాలుగు తీసుకోండి. టమాటోల్ని చక్కగా మీరు పేస్ట్ చేసి మిక్సీలో వేసి ఆ ప్యూరీని కూడా వేసుకొని మొత్తాన్ని వేయించండి. మొత్తం కూడా కొంచెం ఆయిల్లో వేగాలంటే నూనె తేలే వరకే. వేగిన తర్వాత కారం వేసుకోండి. కారం అయితే ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసేసానండి నేను.
ఉప్పు, సాల్ట్ మీకు రుచికి తగినంత. నేనైతే ఒక స్పూను కంటే ఇంకా తక్కువ వేసాను. ఇట్లా వేయించండి. బాగా వేగాల్సిన కూర టేస్ట్ రావాలంటే ఈ మసాలా కూడా మంచిగా వేగితే చాలా బాగుంటుందండి. ఇట్లా వేయించి కొంచెం వాటర్ పోసుకోండి. బాగా వేగిన తర్వాత మాత్రమే వాటర్ పోసుకొని మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఆ మరిగిన తర్వాత వాటర్ ఆ వాటర్లో యాడ్ చేసేయండి. ఇప్పుడు మనం దీంట్లో అన్నీ వేసామండి. ఉప్పు, కారం, మసాలాస్ అన్నీ వేసాం. పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని ఉడకనిద్దామండి. కొత్తిమీర వేసి ఉడికితే కూర చాలా టేస్ట్గా ఉంటుందని మనం చెప్పుకుంటాం కదా. కొత్తిమీర కూడా వేసి మనం ఆ కర్రీని చక్కగా ఉడకనిద్దామండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేయండి. కొత్తిమీరతో వండి కొత్తిమీర కూడా వేసేసాము. మీకు పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలుగా వద్దు అనుకుంటే ముక్కలు కూడా కోసి వేయించుకోవచ్చండి. అలా పచ్చిమిరకాయలు పొడుగు పొడుగు మాకు ఇష్టం లేదు అనుకుంటే మీరు రెండు పీసులుగా కోసుకొని కూడా వేయించుకోవచ్చు. కానీ వేయించేటప్పుడు అవి కొంచెం టప్ టపా అంటాయండి. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వేయించుకోండి. అంతేనండి. చూసారు కదా, కూర మనకు దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఒకసారి లిడ్ క్లోజ్ చేసి మనం చూద్దామండి. అయిపోయిందండి కర్రీ. ఆల్రెడీ కర్రీ మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం కర్రీని. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే గ్రీన్ చిల్లీ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. Thank you watching my video. Bye bye.